హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కేజీ సేల్లో చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళానండి. చాలా తక్కువకి కేజీ సేల్లో సారీస్ ఆఫర్స్ పెట్టారండి. కేజీ సేల్ అమ్మ కేజీ సేల్ చాలా బాగా అనిపించేసింది నాకైతే. డైలీ వేర్ శారీస్ అయితే చాలా తక్కువ పడిందండి. కేజీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. చాలా బాగా వచ్చేసింది. క్లాత్ చూస్తే చాలా స్మూత్గా ఉంది. మన ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. వర్షాకాలం అయితే ఇలాంటి శారీసే బాగా అనిపిస్తాయండి. నేనైతే కేజీ తీసుకున్నాను. కేజీకి త్రీ వచ్చేసాయి. కేజీకి సెవెన్ హండ్రెడ్ ఏమో పడిందండి నాకైతే. త్రీ వచ్చేసాయి. చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ బ్లౌజెస్ కూడా వచ్చేసాయండి. ఈ శారీస్ అయితే నాకైతే బాగా నచ్చేసాయి. ఇవి చూస్తే కాస్ట్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. సిక్స్ హండ్రెడ్ అండి రేట్ చూస్తున్నాను ఇక్కడ వచ్చేసి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. నేనైతే ఈ రెండు తీసుకున్నానండి. యాష్ పింక్ కాంబినేషను. ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకైతే. నేనైతే టూ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ శారీ అండి. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చేసింది. ఎల్లో కలర్ శ్రావణ మాసంలో మనకు యూజ్ అవుతుందని తీసుకున్నానండి. శ్రావణ మాసం నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసంలో ఫెస్టివల్కి చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే ఇది తీసుకున్నానండి. ఎల్లో కాంబినేషన్ చాలా బాగా నచ్చేసింది. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ బ్లూ కలర్ శారీ అండి. ఇదైతే టూ సెవెంటీ పడింది. క్వాలిటీ చాలా బాగుంది. నాకైతే నచ్చేసింది బ్లూ కలరు. శ్రావణ మాసంలో మనకు యూజ్ అవుతుందని ఫెస్టివల్ సీజన్లో అని తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి. ఇంకా శారీస్ అయితే నాకు ఎక్కువ టైం లేక నేను కొన్నే శారీస్ తీసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా చెన్నై షాపింగ్ షాపింగ్ చేసేరండి. ఈ శ్రా ఆషాఢంలో బాగా ఆఫర్స్ పెట్టారు. శ్రావణ మాసం వరకు ఆఫర్ తీసేస్తారేమో. ఈ శారీ కూడా సౌత్ ఇండియన్ మాల్లో తీసుకున్నానండి. చాలా తక్కువ కాస్ట్ పడింది. వన్ ఎయిటీ పడిందేమో. కేజీ సేల్ అక్కడ కూడా ఇస్తున్నారండి. ప్రతి షాపింగ్ మాల్లో కేజీ సేల్ ఇస్తున్నారు. తప్పకుండా తీసుకోండి. ఎవరైనా ఇంకా వెళ్ళకుండా తప్పకుండా వెళ్ళండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నైటీస్ అండి. నైటీస్ మీద చూస్తే ఆఫర్స్ పెట్టారు. Dresses, kids wear kids wear చూస్తే ఆఫర్ పెట్టారు. బాయ్స్ కూడా పెట్టారండి. లేడీస్కే కాదు బాయ్స్ కూడా ఆఫర్ పెట్టారు. ప్రతి ఒక్కదాని మీద ఆఫర్సే పెట్టారు. చాలా బాగా ఆఫర్స్ ఇచ్చారండి. One by one K G sale ఇచ్చారు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కూడా ఇస్తున్నారు. శారీస్ అయితే ఇంకా చాలా జనాలు ఉన్నారండి షాపింగ్ మాల్. నేనైతే ఈ నైటీ టూ తీసుకున్నాను. ఇంకా ఎవరైనా వెళ్ళకుంటే వెళ్ళండి తప్పకుండా. Okay friends, bye friends.